ఆ గోడ పగలగొట్టించడం కానీ ఈ మొత్తం విషయంలో విజయసాయి రెడ్డి గారు చాలా యాక్టివ్గా ఉన్నారు అనే మాట వింటున్నాం, అది నిజమేనా?
Entire Y C P party is responsible for this కదండి. Because ఒక కలెక్టరు రూల్స్ ఉల్లంఘించి వచ్చి ఎందుకు కొడతారు? సి ఒక సిట్టింగ్ హైకోర్టు ఆర్డర్ ఏంటి అంటే, మీరు ఏ డిమాలిషన్ యాక్టివిటీ కండక్ట్ చేయాలనుకున్నా సరే మీరు సాయంత్రం అయిపోయిన తర్వాత చేయకూడదు, హాలిడేసు పండగ రోజులు చేయకూడదు, నోటీస్ ఇవ్వకుండా చేయకూడదు.
ఎస్.
ఈ మూడే కండిషన్స్ హైకోర్టు పెట్టింది. ఈ మూడు ఉల్లంఘించి వచ్చి కొట్టారు అంటే ఏ కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ ధైర్యం చేస్తారా? ఎందుకంటే రేపు నేను మీద వాళ్ళ మీద ప్రైవేట్ కేసు పెడితే వాళ్ళు సస్పెండ్ అవుతారు. ఎందుకు చేస్తారు? రాజకీయ ఒత్తిడి ఉంటేనే చేస్తారు.
ఇప్పుడున్న అధికారులకు అసలు అంత భయం ఉందనుకుంటున్నారా?
అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఇవన్నీ క్షమించేసింది మా తప్పులన్నీ, సో మనం చేసినా సరే రేపు వాళ్ళ కాళ్ళ మీద పడిపోతే మమ్మల్ని వదిలేస్తారు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో కొందరు నాయకులను పట్టేసుకుని వాళ్ళ ద్వారా లాబీ చేస్తే అయిపోతుంది.
సస్పెండ్ అవుతాం అనే భయం ఉందా? ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకే చంద్రబాబు నాయుడు గారు మంచి ఆయన అయినా సరే లోకేష్ అన్న చాలా స్పష్టంగా చెప్పేది ఏంటి అంటే, ఇలా రూల్స్ లాని ఉల్లంఘించి మానసికంగా లేకపోతే ఇన్స్టిట్యూషన్ని హెరాస్ చేసిన, ఇండివిజువల్స్ హెరాస్ చేసిన ఆఫీసర్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ కోసం ఒక రెడ్ బుక్ అని కూడా తయారు చేయడం జరిగింది.
ఉమ్.
తప్పకుండా దాని మీద మేము ఫాలో అప్ చేస్తాం.
ఆ రెడ్ బుక్లో ఈ పేజ్ కూడా ఉందా?
ఉంటుంది, నేను వదలనుగా.
ఖచ్చితంగా ఉంటుంది. ఓకే.